సార్, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు అమలయ్యాయని అనుకుంటున్నారా?
గతంలో జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రం మొత్తం పర్యటించి ఒక chance ఇవ్వండి, మీ జీవితాలని బాగుపడతాయని చెప్పి ఒక మాట చెప్పడం మాట వాస్తవమే.
Navata Transport, warehouse executive. Qualification S S C, intermediate, any graduate. Work location Vijayawada.
ఒక ఛాన్స్ ఇచ్చారు.
Gender male and female.
ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యువత భవిష్యత్తు కానీ, మహిళలు కానీ, మరియు మిగతా అన్నదాతలు కానీ, తర్వాత వ్యాపారస్తులు కానీ, ఏ ఏ సామాజిక ఎవరిని పట్టుకున్నా సరే వాళ్ళ జీవితాన్ని నాశనం చేశారంటే ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ఆంధ్రప్రదేశ్లో మొత్తం కూడా అతను జగన్మోహన్ రెడ్డి చేతిలో మోసపోయిన వాళ్ళే.
Age nineteen to twenty-nine. House number forty-two.
ఈ నిరుద్యోగ వ్యవస్థ ఇలా పేరు పేరుకుపోవడం కారణం ఏంటంటే ఇతను చేతగాని ప్రభుత్వ పరిపాలన విధానం.
I T I, diploma, BTech in electrical.
Chandrababu Naidu గారు ఉన్నారు, ఎన్ని కంపెనీలు తెచ్చాడు? ప్రజల ప్రజల పిల్లల ప్రజల రైతు కుటుంబాలు ఉన్నటువంటి పిల్లలు కానీ, ఆ బడుగు బలహీన వర్గాల పిల్లలు కానీ, దళిత వర్గాల పిల్లలు కానీ, వీళ్ళందరూ కూడా బాగుపడితే మీ యొక్క తల్లిదండ్రులు ఏదైతే వృత్తి చేస్తున్నారో ఆ వృత్తికి విరుద్ధంగా మీరందరూ కూడా చదువుకోండి, మీ భవిష్యత్తు నేను నేను చేస్తానని చెప్పి మంచి చేస్తానని చెప్పి చెప్పినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా చెప్పాడు, అలాంటి బంగారు లాంటి భవిష్యత్తు ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ఒక్క ఛాన్స్ నాశనం చేసి ఈరోజు Jaganmohan Reddy వచ్చిన కంపెనీల్లో తరుముతున్నాడు.
I T I, diploma, BTech in electrical, supervisor, plumbing technician. దానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా I I T, diploma in electrical, BTech in electrical.
ప్రతి కంపెనీలో వాటాదారు వాటా ఇవ్వాల్సిందే.
So వాళ్ళందరూ కూడా కౌంటర్ నెంబర్ సెవెంటీన్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం.
ప్రతి ఒక్కటి లంచగొండితనం వల్ల ఏ ఒక్క కంపెనీ కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో లేదు.
అలాంటి ఐటీఐ, డిప్లొమా ఎవరైనా ఉంటే వాళ్ళందరూ కూడా కౌంటర్ నెంబర్ సెవెంటీన్ దగ్గరికి రావాలి.
వచ్చిన కంపెనీలలో హింసించి వేధించి, చిన్న విషయం, అమర్ రాజా అని చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి గల్లా రామచంద్ర నాయుడు, అతను గత యాభై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసినటువంటి కంపెనీలో సుమారు పదిహేడు వేల మందికి ఉద్యోగాలు కలుగు కల్పిస్తుంది. అలాంటి కంపెనీని కూడా వేధించి వేధించి వాళ్ళు కూడా హైదరాబాద్ పారిపోయేటట్టు చేశారు. ఈ ఆంధ్రప్రదేశ్ నమ్ముకుంటే యువత భవిష్యత్తు నాశనం అవుతుందనే ఉద్దేశంతో యువకులందరూ కూడా చుట్టుపక్కల ప్రాంతంలో చెన్నై కానీ, బెంగళూరు కానీ, హైదరాబాద్లో కానీ హాస్టల్స్లో ఉండి చిన్న చిన్న జాబులు చేసుకుంటా వాళ్ళ యొక్క ఉపయోగాన్ని అక్కడ చూసుకుంటా ఉన్నారు. కానీ ఇక్కడ ఏ రోజు ఎవడన్నా సరే ఈ ఆంధ్రప్రదేశ్ ఐదు సంవత్సరాలు నాకు ఇక్కడ జాబ్ వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారు నేను బాగుపడ్డాను, ఒక్క నిరుద్యోగం చూపించండి, ఉద్యోగం యువతను చూపించండి, ఎక్కడ కనపడదు. ఇలాంటి ముఖ్యమంత్రి అవసరమా ఈ ఆంధ్రప్రదేశ్కి?
డిఎస్సి, మెగా డిఎస్సి అని చెప్పి కేవలం ఆరు వేల వందకు మాత్రమే పరిమితం చేశారు. దీన్ని బట్టి మీ పార్టీగా మీరు
ఇంచుమించుగా ముప్పై వేల ముప్పై వేల ఉద్యోగాలు ఉన్నాయి. ఇది ఆంధ్రప్రదేశ్ పూర్తి చేయాలంటే ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి గోల భరించలేక ప్రజలను మోసం చేయడానికి ఏదో చిన్న Job మీద పెట్టాడు mega D S C.
D P Foundation, free computer training and placement courses. C plus, Java, Linux, Python, B T
Mega D S C కాదు, ఆరు వేల ఉద్యోగాలను చాలా తక్కువ, ఇంచుమించు ముప్పై వేల మంది ఉద్యోగాలు పూర్తి ఉన్న వాళ్ళకి జీతాలకి నెల ఈ నెల కాదు వచ్చిన వచ్చిన కాదు రెండే నెలలు రెండు నెలలకి ఇస్తుంది.
and communication Spoken English. Qualification S S C, intermediate, any graduate.
ఇతని వల్ల ఏం జాబ్ ఇవ్వగలుగుతాడు?
Work location Gudivada and Guntur.
నేను డిఎస్సి నడపగలుగుతారా? మళ్ళీ దాంట్లో Apprentice విధానం, దాంట్లో మళ్ళీ Job వచ్చిన వాళ్ళు మొదటే ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఒక తక్కువ రెమ్యునరేషన్తో పనిచేయాలనే విధా విధానంతో యువతను మోసం చేయడం తప్ప అతని వల్ల ఒరిగేది ఏమీ లేదు.
Gender male and female both. Counter number forty seven.
డిఎస్ అంటే రేపు మేము వచ్చిన తర్వాత మెగా డిఎస్ అంటే నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ ఏవైతే యువగళం సభ ద్వారా, యువగళం పాదయాత్ర ద్వారా యువకులకి ఏదైతే మాట ఇచ్చాడో అదే మాట ప్రకారం ప్రతి ఒక్క నిరుద్యోగికి కానీ ఇచ్చిన మాట ప్రకారం డిఎస్సి ఏర్పాటు చేస్తాము. ప్రతి ఒక్కరి జాబ్ కల్పన చేయడమే మా తెలుగుదేశం పార్టీ యొక్క ధ్యేయం రానున్న రోజు.
గ్రూప్ టూ పరీక్ష ఈ నెల ఇరవై ఐదో తారీఖుని అతి తక్కువ సమయంలో పెట్టడం వల్ల అభ్యర్థులందరూ కూడా గందరగోళం పడే పరిస్థితి ఏర్పడింది.
నాకు తెలిసి
ప్రిపరేషన్కి టైం లేదని,
Good morning.
ప్రిపరేషన్కి టైం లేదు. ఇతను పెట్టడం వల్ల ఏంటంటే మోసం చేయడమే ప్రజలు.
మేము Daikin A C manufacturing Sri City Nellore డిస్ట్రిక్ట్లో ఉన్నది.
ఎట్లా అంటే నిరుద్యోగులు కూడా మోసం. election నెల నెలలో పెట్టుకొని ఇతను ఇప్పుడు పెట్టడం అంటే ప్రజలకు అర్థమవుతుంది కదా. ఇతను మరోసారి ఈ గ్రూప్ టూ పెట్టి దీని ద్వారా ఈ మెగా డీసీ ద్వారా ప్రజలు మోసం చేయడం.
ఇది డైకిన్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ.
ఎందుకంటే ఎవడైనా నెలలో ఎవడైనా ప్రిపేర్ అవుతారు, ఇంచుమించుగా మూడు నెలలు నాలుగు నెలలు ఒక స్టూడెంట్ టైం ఇవ్వాలి.
డైకిన్ అంటే A C manufacturing, not sales, not services.
ఇస్తే వాళ్ళల్లో ఒక వాళ్ళ ప్రతిభను బయట పెట్టుకుని వాళ్ళ జాబ్ పొందడానికి అవకాశం ఉంది.
ఇవన్నీ కూడా మ్యానుఫ్యాక్చర్ చేస్తారు. ఇండియాలో number one company, Japan M N C.
election ముందు ఇచ్చి ఒకవేళ పొరపాటు ఇప్పుడు election ముందు ఇచ్చిన ఇంకా నిరుద్యోగులు లేకపోతే ఇంకొకరు ఒకరు కోర్టుకు వెళ్ళి ఆపారనుకో, అది పలానా ప్రతిపక్ష పార్టీ వాళ్ళు ఇలా నేను ఇస్తానంటే ఆపారు అని చెప్పుకోవడానికి, ఇలా సవా లక్ష కారణాలు ఎత్తుకోవడానికి కోసం ఈ Jaganmohan Reddy మరొక మోసపూరితమైన మెగా DSC కానీ గ్రూప్ టూ కానీ
Japan M N C, Daikin A C manufacturing located in Sri City, Nellore district. So the requirement freshers to any degree, any I T I, any diploma, B Tech.
సిలబస్కి time సరిపోతలేదని ఇప్పటికే ఆందోళన చేస్తున్నారు. మీ పార్టీ నుంచి కూడా ఏమన్నా ఆందోళన చేసిన పరిస్థితి?
మా Party తరఫున టిఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో త్వరలో ఇల్లు కూడా రూపకల్పన చేస్తున్నాము.
All the people can come. Room number
ఎవరైతే వాళ్ళ భవిష్యత్తు ఉండాలంటే వాళ్ళు కనీసం మూడు నెలల టైం ఇవ్వాలి. వాళ్ళ యొక్క మెరిట్ని బయట పెట్టుకుని వాళ్ళ ఉద్యోగం పొందాలని వాళ్ళకి కంపల్సరీ అవకాశం ఇవ్వాలి.
thirty nine, stall number
దాని మీద మాత్రం ఉద్యమాలు చేస్తాము. తొందరలో వాళ్ళకి న్యాయం జరిగేటట్టు కూడా చూస్తాము.
forty nine, forty nine, stall number.